సార్, ఇల్లెందులో కూడా మీరు వర్క్ చేశారు.
Yes sir.
కానీ మీరు చేస్తున్న టైంలో భద్రాచలంలో పక్కన చింతూరు బార్డర్ కనిపిస్తుంటుంది.
Yes sir.
Yellandu అప్పుడు బాగా నక్సల్స్ మూవ్మెంట్ బాగానే ఉండేది.
ఎస్ సార్, నేను ఆ నేపథ్యానికి వచ్చినట్టయితే ఉంటే ఇవాళ కొత్తగూడెం తీసుకున్నా, భద్రాచలం తీసుకున్నా, చర్ల తీసుకున్నా, ఇల్లందు తీసుకున్నా, స్పెషల్ డ్యూటీ తీసుకున్నా, this was really toughest time అండి. అంటే ఆ రోజుల్లో ఈవెన్ ఖమ్మం టౌన్లో పనిచేసినా కూడా every SI has to go for raids. Gundala, Alapalli, Karakagudem ఈ లిమిట్స్ అన్నిటిలో అప్పుడు దళాలు ఉండేది బ్రహ్మాండంగా. మణుగూరు ఏరియా, సో ఈ ఏరియాస్ లోపల ఎక్స్ట్రీమిస్ట్ మూమెంట్ బాగుండేది. ఇప్పటికీ స్టిల్ I remember 1997లో అప్పుడు మన డీజీ దొర గారు డీజీగా ఉన్నారు, కరకగూడెం బ్లాస్ట్ జరిగింది. నేను అప్పుడు ఖమ్మం 3 టౌన్ ఎస్ఐ. యాక్చువల్గా ఆ పోలీస్ స్టేషన్ని ఏ విధంగా అటాక్ చేయాలి, ఆ పోలీస్ స్టేషన్ ఉన్న జియోగ్రఫికల్ కండిషన్స్ అన్నీ ఓ పోలీస్ స్టేషన్ మాదిరిగా ఏర్పాటు చేసుకొని నా ఏరియాలో, మైలారం ఏరియాలో ఏర్పాటు చేసుకొని డ్రై రన్ అంటారు, డ్రై రన్ ప్రాక్టీస్ చేసుకొని ఆ తర్వాత దాడి చేయడం జరిగింది. మరి ఆ ప్రాంతంలో ఉండి ఎవరైతే సపోర్ట్ చేసినారో వాళ్ళందరినీ తీసుకురావడం జరిగింది, ప్రశ్నించడం జరిగింది, ఇంట్రాగేషన్ చేయడం జరిగింది, కేసుల్లో పెట్టడం జరిగింది. ఆ తర్వాత నా మీద పోస్టర్లు వేశారు, చాలా టార్గెట్ చేయడం జరిగింది. అంటే ఆ రోజుల్లో పరిస్థితి ఏంటి అంటే మేము police station to quarter, police station పక్కే క్వార్టర్ ఉండాలి, లేకపోతే ఏంటంటే ఇప్పుడు సింగరేణి ఏరియాలో పనిచేస్తే సింగరేణి క్వార్టర్స్ ఇచ్చేది. మనం పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి పోయే లోపల దాడి జరిగే ప్రయత్నం ఉన్నది, అవకాశాలు ఉన్నాయి. క్వార్టర్కి పోతే క్వార్టర్లో కూడా దాడి జరిగే అవకాశం ఉన్నది. అంటే అప్పుడు ఓ AK-47 పక్కా పెట్టుకుని పండుకునే జీవితాలు గడిపిన రోజులు ఉన్నాయి. ఎక్కడికైనా వెళ్ళాలంటే జీప్లో వెళ్ళే పరిస్థితి లేదు, తప్పనిసరిగా బస్సులు, ఆర్టీసీ బస్సులు ఉపయోగించేది అప్పుడు. సో ఏడికన్నా వెళ్ళాలి, ఏదన్నా క్రైమ్ సీన్కి వెళ్ళాలన్నా కూడా 10 సార్లు ఆలోచించే పరిస్థితి. ఇవాళ మనం క్రైమ్ సీన్కి పోతే ఎక్కడ బ్లాస్ట్ అవుతుందో తెలియదు, ఇవాళ రేట్స్కి పోతే ఎక్కడ బ్లాస్ట్ అవుతుందో తెలియదు. ఆ కండిషన్స్లో నిజంగా కిలోమీటర్ల తరబడి కిలోమీటర్ల దూరం కాలినడకన పోయేవాళ్ళం. ఫారెస్ట్ కూంబింగ్ అంతా కూడా మామూలుగా ఆన్ ఫుట్ చేసేవాళ్ళం. అయితే ఇవాళ నాకు ఎస్ఐస్ని చూస్తే అనిపిస్తూ ఉంటుంది, సార్ మేము చాలా కష్టపడుతున్నాం అనే మాట అంటారు. బాబు చూడు, బ్లాక్ టాప్ రోడ్ల మీద జీబుల మీద తిరుగుతూ ఉన్నారు, టూ వీలర్స్ మీద తిరుగుతున్నారు, వెనక బ్యాగ్ వేసుకొని హ్యాపీగా నల్లద్దాలు పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఆ రోజు ఎస్ఐ అనేవాడు ఐడెంటిటీని కన్సీల్ చేసుకొని తిరిగే రోజులు. ఇవాళ ఇంటి నుంచి బయటికి వెళ్ళినా, పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వెళ్ళినా కూడా మళ్ళీ మనం బతికి బయటకు వస్తామా, మనం ఇంటికి వస్తామా, రేడు పైనా కూడా రిటర్న్ వస్తామా అనే పరిస్థితిలో బతకటం జరిగింది.
అవును, కరెక్ట్.
ఈవెన్ మన కుటుంబ సభ్యులు, పిల్లలు కూడా ఎక్కడ చదువుతూ ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అని చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే అప్పుడు వామపక్ష తీవ్రవాదం అనుకోండి, నక్సలిజం అనుకోండి, మావోయిజం అనుకోండి, ఇప్పుడు అప్పుడున్న పీడబ్ల్యూజీ అనుకోండి, పోలీస్ ఆఫీసర్స్ని బాగా టార్గెట్ చేసి నడిచిన రోజులు. ఇవాళ 1989 బ్యాచ్కి ఎందుకు మీరు ఆ పేరు వచ్చిందని మొదట్లో ప్రశ్నించారు నన్ను. ఇవాళ 1989 బ్యాచ్లో దాదాపు ఒక 10-12 మంది మా మిత్రుల్ని ఈ ఎన్కౌంటర్లో కానివ్వండి, బ్లాస్టింగ్లో కానీ కోల్పోవడం జరిగింది. ఇవాళ విల్సన్ తీసుకున్నట్టంటే రామారం బ్లాస్టర్, కోటియా నాయక్ తీసుకున్నట్టంటే ఆదిలాబాద్, ఇట్లా చాలా సంఘటనల్లో మా మిత్రుల్ని కోల్పోవడం జరిగింది. దాదాపు 10-12 మంది ఆఫీసర్స్ ఇవాళ ఎక్స్ట్రీమిస్ట్ అటాక్లో చనిపోవడం జరిగింది. అంటే ఇవాళ 89 బ్యాచ్లో పనిచేసే ఎవరైతే పనిచేసిన వాళ్ళు, ఎవరైతే గతంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారో, స్పెషల్లీ నార్త్ తెలంగాణ తీసుకోండి, సౌత్ తెలంగాణ తీసుకోండి, తీవ్రవాద పరిస్థితుల లోపల చాలా భయానక యుద్ధ వాతావరణం ఉండేదండి ఆ రోజు. అంటే ఇవాళ నిజంగా హానెస్ట్గా చెప్పాలంటే మేము రిక్రూట్ అయిన రోజుల్లో మాకు పెళ్ళి జరగాలంటే చాలా కష్టం ఉండేది. అంటే వీళ్ళకు అమ్మాయిని ఇస్తే కష్టము, వీడు బతుకుతాడో చస్తాడో అనే రోజు.
అవును, ఎప్పుడు అవును ఎప్పుడు అదే.
అప్పుడున్న వాతావరణం అటువంటిది, అప్పుడున్న పరిస్థితి అది, మేము ఎంచుకున్న మార్గం అది. అదే దీక్షతోటి, అదే పట్టుదలతోటి, మా సీనియర్ ఆఫీసర్స్ గైడెన్స్ తోటి, అప్పుడున్న డీజీలు కానివ్వండి, డిఐజీలు కానివ్వండి, ఎస్పీలు కానివ్వండి, రాత్రింబగళ్ళు మమ్మల్ని రక్షణ కల్పిస్తూ ఇవాళ చక్కగా ఎక్స్ట్రీమిజాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి 89 బ్యాచ్కి వచ్చింది. ఇవాళ సమాజం ఇవాళ ఫ్రీగా ఉన్నది. ఇవాళ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఇవాళ ఇంత పీస్ఫుల్గా ఉన్నదంటే that is definitely contribution of 1989 batch అని చెప్పక తప్ప.
ఓకే, మీరు ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ నుండి కూడా మిస్ అయినట్లుగా మీకు?
ఎస్ అండి, there was lot many exchange of fires. ఆ రోజుల్లో బతకాలి అంటే వాడు మన మీద ఫైర్ చేస్తే మేము వాళ్ళ మీద ఫైర్ చేసే పరిస్థితులు ఉన్నాయండి.
ఆ ఘటన ఒకసారి చెప్పండి, ఎక్కడ జరిగింది అది?
ఏం సార్, అంటే ఆ వివరాలు చెప్తే బాగుండదేమో అని నేను అనుకుంటున్నాను సార్.
అంటే ఒక కానిస్టేబుల్ మీ ప్రాణాలు కాపాడాడు అన్నది.
That's true అండి. ఆ రోజుల్లో ఆ చింతూరు ఏరియాలో ఒక ఫైర్ అండి, exchange of fire. Early morning 4:35కు exchange of fire అయిందండి. ఫైర్ నడుస్తూ ఉన్నది, మేము ఇటు నుంచి ఫైర్ ఎంగేజ్ చేస్తూ ఉన్నాము.
ఒక 20 నిమిషాల తర్వాత ఫైర్ ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత నేను చిన్న మూమెంట్ చేసి నా తలను ఏం ఫైర్ ఆగిపోయిందని ఇట్లా పైకి ఎత్తే ప్రయత్నం చేశాను నేను. నా పక్కనున్న గ్రేహౌండ్స్ కానిస్టేబుల్ ఒక్క తన్ను తన్నాడండి నన్ను, ఏలుతోటి ఇట్లా బెదిరించాడు. నేను అని సైన్ చేసి తల డౌన్ చేశాను. అప్పుడే ఒక మళ్ళీ రౌండ్ స్టార్ట్ అయినా పైనుంచి పోవడం జరిగింది. అయితే ఫైరింగ్ అయిపోయింది. సరే అటు బాడీస్ మాకు వెపన్స్ అన్నీ దొరికినాయి. ఆ తర్వాత వచ్చి ఆ కానిస్టేబుల్ వచ్చేసి మేమందరం బయటికి వెళ్ళాక నా కాళ్ళు పట్టుకున్నాడు. అన్నారు, ఎందుకు అట్లా అంటే, సారీ సార్ మిమ్మల్ని తన్నాను నేను అన్నాడు. నీ కాళ్ళు నేను పట్టుకోవాలయ్యా, నువ్వు నా కాళ్ళు పట్టుకోవటం కాదు, నీ వల్ల నా ప్రాణరక్షణ జరిగింది ఇవాళ. నిజంగా నేను ఒక చిన్న మూమెంట్ చేయటం వల్ల ఫైర్ మళ్ళీ వచ్చింది. ఆ ఫైర్ రౌండ్ నా నెత్తికి పడతా ఉండే. నువ్వు చెప్పిన చిన్న ప్రికాషన్ తోటి నేను మళ్ళీ డౌన్ అయినాను, నా ప్రాణం సేవ్ అయింది. It was really a memorable moment in my life which I cannot forget.